నేడు కడపకు వైఎస్ sharmila వెళ్లబోతున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు బేగంపేటకు రానున్నారు sharmila. కుటుంబ సమేతంగా రోడ్డు మార్గం ద్వారా కడపకు వెళ్లనున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్కు sharmila నివాళులర్పించడానికి వెళ్లనున్నారు. తన కుమారుడి లగ్నపత్రిక ఉంచి నివాళులు అర్పించనున్నారు sharmila. నేడు కడపకు వైఎస్ sharmila వెళ్లనున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు బేగంపేటకు రానున్నారు sharmila. కుటుంబ సమేతంగా రోడ్డు మార్గం ద్వారా కడపకు వెళ్లనున్నారు. ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్కు sharmila నివాళులర్పించి తన కుమారుడి లగ్నపత్రిక ఉంచి నివాళులర్పించనున్నారు sharmila.